ఈ రాత్రి ఒక చిన్న వాక్య తలంపు అది మన హృదయంలో వేసుకొని మనం సెలవు తీసుకుందాం. అంటే మరికొద్దిసేపు ప్రార్థనలో ఉండి సెలవు తీసుకుందాం. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఆరవ వచనాన్ని నేను చదువుతున్నాను. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఆరవ వచనం. సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. తిరిగి పదిహేడవ వచనం లేక పదహారు నుండి చదువుతున్నాను. అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు. అయితే వారిలో, కలిపి చదువుతారా, వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలగగానే వారు అభ్యంతరపడుదురు. ఈ రెండు సందర్భాలలో మీరు గుర్తించాల్సిన మాట ఏంటంటే వేరు లేనందున, వేరు లేనందున, నో రూట్. ఈ రాత్రి ఒక్క తలంపే మన మనసులో వేద్దాం. Christian life is rooted life. క్రైస్తవ జీవితం అంటే నాటబడిన జీవితం, అది వేరు కలిగిన జీవితం. వేరు. క్రైస్తవ జీవితంలో ఎక్స్టర్నల్స్ కంటే ఇంటర్నల్స్ చాలా ప్రాముఖ్యమైనవి. బహిరంగ ప్రదర్శన కంటే లోపటి ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు వారు ఆ మాటని చాలా స్పష్టంగా నొక్కి చెప్పారు. ఇందాక పంచుకునేటప్పుడు సహోదరులు కూడా బయటకు బాగానే ఉంటున్నాం కానీ లోపట విఫలమవుతున్నాం అని అన్నారు. ప్రియులారా, క్రైస్తవ జీవితం మీద దృష్టి ప్రధానంగా లోపటి జీవితం మీదే ఆధారపడి ఉంది. దేవుడు ఎప్పుడు బయట చూడడు. అసలు దేవుని సేవకులు ప్రకాష్ గారు మాకు పరిచయం అవడానికి నేను అప్పుడు లేను. అమ్మ దేవుని వాక్యం వినేటప్పుడు ఆ మాటే ఆమెను పట్టుకుంది. గొడ్డలి చెట్ల వేరున పెట్టబడింది. గొడ్డలి చెట్టు కాండం మీద పెట్టలేదు, కొమ్మల మీద పెట్టలేదు, కాయల మీద పెట్టలేదు. కానీ ఎక్కడుంది అంటే దేవుడు రేపొద్దున పట్టుకునేది వేరు దగ్గర.
దాని ట్రీట్మెంట్ కూడా వేరు దగ్గర. చుట్టూ తవ్వినప్పుడు దాని ట్రీట్మెంట్ ఎక్కడ జరగాలి? వేరు దగ్గర. కాబట్టి క్రైస్తవ జీవితం అంటే వేరుతో ఉన్న జీవితం, వేరు, రూటెడ్ లైఫ్. అక్కడ విఫలమైతే క్రైస్తవ జీవితం టోటల్గా ఫెయిల్. అంతేకాదు, ఒక పునాది, ఒక కట్టడం యొక్క గట్టితనం బయటికి కనపడే దాని ఎత్తు మీద ఆధారపడి లేదు, లోపట ఉన్న దాని పునాది మీద ఆధారపడి ఉంది. ఒక చెట్టు యొక్క గట్టితనం పైకి కన పైకి కనపడే భాగం మీద ఆధారపడి లేదు, లోపల ఉన్న వేరు మీద ఆధారపడి ఉంది. ఒక మనిషి యొక్క ఆరోగ్యం పైకి కనపడే ముఖం మీద ఆధారపడలేదు, లోపల ఉన్న అవయవాల మీద ఆధారపడింది. అవునా కాదా? మనిషి అంతా పైకి బాగానే ఉన్నాడు, లోపల గుండె, కాలేయం, ఊపిరితిత్తులు ఇవన్నీ పాడైపోతే చాప్టర్ క్లోజ్. కాబట్టి క్రైస్తవ జీవితం కూడా లోపటి దాని మీద ఎక్కువ ఆధారపడి ఉంది. ఆ మూడు లోపటి విషయాలు ఈ రాత్రి నేను మీ ముందు పెట్టాలని కోరుతున్నాను. లోపటి విషయాలు, three inside things God or word of God insisted. దేవుడు, దేవుని వాక్యము నొక్కి వక్కాణించిన మూడు విషయాలు చెప్తాను. అక్కడ గనక తేడా పడింది అంటే క్రైస్తవ జీవితంలోనే తేడా పడ్డట్టు లెక్క. అదే ఈ రాత్రి నేను మీ ముందు పెడతాను. అందుకే వేరు లేనందున అనే మాట యేసు ప్రభు వారు ఆయన చెప్పిన ఉపమానంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇదే ఉపమానం మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో కూడా ప్యారలల్గా రాయబడింది. తర్వాత మీరు చదువుకోండి. వేరు లేనందున క్రైస్తవ జీవితం ప్రధానంగా లోపటి దాని మీద ఆధారపడింది. ఇది మనం ఎరిగి ఉండాలి. పైకి పాటలు పాడటం, చర్చికి రావడం, కానుకలు వేయడం, కార్యక్రమాలు చేయడం ఫైన్, ఇవన్నీ ఫైన్. కానీ అసలు లోపట అది ప్రధానమైంది. లోపటది చాలా ప్రధానమైంది. అదే నేను మూడు మాటలు చూపిస్తాను. అవతల వైపు నుంచి, అనగా పాత నిబంధ క్రొత్త నిబంధనలో నుంచి చివరి నుంచి వెనక్కి వద్దాం. మొట్టమొదటి మాట యాకోబు పత్రిక, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. యాకోబు
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వ దుష్టత్వమును మాని
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని,
మాని లోపల నాటబడి
ఏంటండి, లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును
మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముగా అంగీకరించుడి.
సాత్వికముతో అంగీకరించుడి. అంటే క్రైస్తవ జీవితం లోపల దాని మీద ఆధారపడిందని చెప్పాను కదా. దాంట్లో మొదటి మాట ఏంటంటే, దేవుని వాక్యం చెవుల్లో పట్టం కాదు, బాడీ మీద పట్టం కాదు, లోపట నాటబడాలి. లోపట, ఇన్సైడ్, లోపట నాటబడిన. లోపట నాటబడటానికి అడ్డం పడేది కూడా చక్కడే చెప్పాడు. ఏంటి అడ్డం పడేది? వెర్రవీగుచున్న దుష్టత్వం. అంటే దుష్టత్వమే చెడిపోయిన స్వభావం. వెర్రవీగే దుష్టత్వం అంటే ఇక దుష్టత్వం పీక్స్ అన్నమాట. దుష్టత్వం హృదయంలో ఉన్న వాళ్ళకి, దుష్టత్వం పీక్స్లో ఉన్న వాళ్ళకి లోపటికి వాక్యం దిగదు. అది క్రైస్తవ, అది దిగకుండా చేసే భక్తి అంతా ట్రాష్, ఒకటిదే. అది కేవలం నటన, ప్రదర్శన అంతే, ఎగ్జిబిషన్, పైకి కనపడేది. కాబట్టి అడ్డం పడేది ఏంటి? లోపల వాక్యం పనిచేయకుండా విర్రవీగే దుష్టత్వం. తర్వాత ఏమన్నాడు? విర్రవీగుచున్న దుష్టత్వమును, దానికంటే ముందు కల్మషం, కల్మ, సమస్త కల్మషం. ఈ రెండు లోపల వాక్యం పనిచేయకుండా అడ్డం పడతాయి, లోపట వాక్యం పనిచేయకుండా. కాబట్టి ప్రియులారా, మన యొక్క ఫలితం, మన క్రైస్తవ జీవితం లోపటి అనుభవాల మీద ఆధారపడింది, బయటిది కాదు. బయటికంత బాగానే ఉండొచ్చు, కానీ లోపట వాక్యం విన్నప్పుడు, అది లోపట నాటబడినప్పుడు, అది లోపట పనిచేసినప్పుడు, అది కల్మషాన్ని పక్కకు లాగి విర్రవిగే దుష్టత్వాన్ని తోసి సాత్విక్. ఒక్క మాట మనలో వాక్యం పనిచేస్తుంది అనడానికి రుజువు ఏంటంటే సాత్వికమైన మనస్సు ఉండాలి, అంతే. ఇదేం పెద్ద మర్మం కాదు. సాత్వికమైన మనస్సు లేకపోతే ఆ రెచ్చిపోయే మనస్సు, ఆ విర్రవీగే మనస్సు, నాకు తెలుసు అనుకునే మనస్సు ఉంటే నువ్వు క్రైస్తవ జీవితంలో మతానికి అలవాటు పడ్డావు కానీ మార్గంలో లేవు అని అర్థం. మతం వేరు, మతంలో ఎప్పుడు రెటమతం ఉంటుంది, మార్గంలో ఎప్పుడు సాత్వికం ఉంటుంది. మతంలో ఉండేది రెటమతం, మార్గంలో ఉండేది సాత్వికం. కాబట్టి లోపట వేరు లేకపోవడానికి కారణం ఏంటి? వాక్యము లోపటికి దిగట్ల.
అది కల్మషం. అది ఏ రూపంలోదో నాకు తెలియదు, ఏదో ఒక రూపంలో కల్మషం అడ్డుకుంటుంది. రెండవది విర్రవీగే దుష్టత్వం అడ్డుకుంటుంది, వాక్యం పనిచేయదు. ఎంత వాక్యాలైనా ఎన్ని గొప్ప మర్మాలైనా విను, ఒక్క మాట కూడా మారదు, మారరు, మారలేరు. అందుకే యాకోబు నిర్మోహమాటంగా చెప్తున్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మనం if I am a Christian, నేను క్రైస్తవుణ్ణైతే నా లోపట, నా చేతిలో బైబిల్ ఉండటం కాదు, నా బైబిల్ నా హృదయం లోపలికి దిగాలి. అది అందుకే ప్యూరిటన్స్ వాళ్ళు నమ్మేవాళ్ళు, అదే ప్రకటించేవాళ్ళు. దాన్నే స్పర్జన్ ఎత్తి రాశాడు. You should read Bible so that every drop of your blood becomes Bibline. నువ్వు వాక్యాన్ని ఎలా చదవాలంటే దేవుని వాక్యంలోని నీ రక్తంలోని ప్రతి రక్తపు బొట్టు బైబిలీయంగా మారేలాగా చదవాలి. అంటే రక్తంలోకి వాక్యం ఇంకిపోవాలి. ఒక ట్యాబ్లెట్ ఎప్పుడు పనిచేస్తుంది? మింగగానే కాదు, అది లోపలికి వెళ్ళి కలిసిపోవాలి, అప్పుడే పనిచేస్తుంది మందు. ఒక ఇంజెక్షన్ ఎప్పుడు పనిచేస్తుంది? అప్పుడే పనిచేస్తుంది. అలాగే దేవుని వాక్యం ప్రాణాన్ని, ఆత్మను, కీళ్లను, మూలుగులను విభజించినంత మట్టుకు దూరాలి, దుయ్యాలి. అలా కాకపోతే మనం మతంలో ఉన్నాం అంతే. మతంలో ఉండే మనం ఏదో ఒక రోజు రటమతంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి లోపటి అనుభవం అంటే బైబిల్ వాక్యం చేతిలో ఉండటం కాదు, వాక్యం మెదడులో ఉండడం కాదు, వాక్యం బ్రతుకులో ఉండడం. అది అది మొదటి అనుభవం. రెండవ అనుభవం చెప్తాను, లోపట నాటబడిన వారే. రెండవ అనుభవం మత్తయి సువార్త ఆరవ అధ్యాయం, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఆరో వచనం చూడకుండా మనం చెప్పగలం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయ. అంటే వాక్యమేమో లోపట నాటబడాలి, ప్రార్థనేమో చెప్పండి రహస్యంగా చేయాలి. అక్కడ మనం ఓడిపోతే పైకి మనం మతంలో ఉన్నాం అర్థం, మతంలో ఉన్నాం. We are only religious people, we are not realistic people. There is a lot of difference between being religious and being realistic.
ప్రియులారా, మనందరికీ ఒక సవాల్ ఇది. ఇంకా చెప్పాలంటే, స్పష్టంగా చెప్పాలంటే, బయటికి మనం చేసే ప్రార్థన కంటే లోపట ఉండే ప్రార్థనా జీవితం ఎక్కువ అయి ఉండాలి. అదే లేకపోతే మనం మతంలో ఉన్నట్లు లెక్క. అదే ప్రభు చెప్తున్నాడు. మీరు ఇరవై నాలుగు గంటల ప్రార్థనలో పాల్గొంటున్నారు, ఫైన్. ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్నారు, వెరీ గుడ్, మంచిది, తప్పేం కాదు. స్త్రీల ప్రార్థనలో పాల్గొంటున్నారు, పాలు పంపులు పొందుతున్నారు. పురుషుల ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్నారు. యూత్ ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్నారు. But what about your secret prayer life? రహస్య ప్రార్థన సంగతి ఏంటి? అక్కడ నువ్వు ఓడిపోతే వేరు లేనట్టే లెక్క. నో రూట్, రూట్స్ లేవు. కాబట్టి ఇది రెండవ అనుభవం. మొదటి అనుభవం చెప్పండి, వాక్యము లోపట నాటబడేది. రెండవ అనుభవము ప్రార్థన రహస్యంగా చేసేది. అంటే బహిరంగంగా చేయకూడదని కాదు, బహిరంగంగా చేసేది దానికంటే ఎక్కువగా రహస్యంగా ఉన్నదే ఉండాలి. ఉదాహరణకు చెప్తాను, మనం బహిరంగంగా ఓ పావు గంట చేసామనుకో, రహస్యంగా కనీసం పావు గంట అంతకంటే ఎక్కువ చేసే ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలా కాకపోతే బహిరంగంగా చేసేది ప్రదర్శన, అది వేషధారణ. బయటికి నువ్వు ఒక గంట చేస్తున్నావు, లోపట రహస్యంగా కనీసం అంతకంటే ఎక్కువ మినిమం గంట చేయగలగాలి. అది సో అక్కడ నువ్వు ఓడిపోతే వేరు లేనట్టే లెక్క. ఇది సెకండ్ ఎక్స్పీరియన్స్. మూడవది చెప్తాను, మూడవది చెప్పి ముగిస్తాను. తర్వాత మరికొద్దిసేపు మనం ప్రార్థనలో ఉందాం. కీర్తనల గ్రంథం యాభై ఒకటవ కీర్తన, కీర్తనలు యాభై ఒకటి ఆరవ వచనం.
నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు.
నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. ఎక్కడ? అంతరంగంలో. అంటే truth inside, not truth outside. అంటే దాని అర్థం ఏంటి?
బహిరంగంగా మనం డిఫరెంట్గా ఉంటాం, అంతరంగంలో డిఫరెంట్గా ఉంటాం. దావీదు ఓడిపోయి పాపం చేసి అవుట్వర్డ్కి చాలా బాగానే ఉన్నాడు, ఏం ఎరగనట్టుగా. కానీ inward, inside there was no truth. హృదయం విరిగినప్పుడు, నలిగినప్పుడు ఈ సంగతి అర్థమైంది. దేవా, నేను పైకి సత్యాన్ని చెప్తున్నాను, సత్యం కబుర్లు చెప్తున్నాను, సత్యం పాటలు పాడుతున్నాను, సత్యం మాటలు చెబుతున్నాను, సత్యాన్ని గురించి ప్రసంగిస్తున్నాను, కానీ అంతరంగంలో సత్యం లేదేంటి నాకు? అక్కడ ఓడిపోతున్నానేంటి నేను? అదే వేరు లేకపోవడం అంటే. అంటే సత్యం అనేది అంతరంగములో ఉండాలి, అది పెదాల మీదకి రావాలి. అలా కాకపోతే మన పాటల్లాగా ఉంటాయి. ఎట్లా ఉంటాయి చెప్పనా? ఇప్పుడే పాడాం మనం, ఏమని? నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడు ఆలకించున్ అని పాడాం. ఆ పాట నీ దాసుడు ఆలకించున్ అని పాడాం. పాడేటప్పుడు మనం బైబిల్ చదువుకుంటా ఉండగా ఫోన్ సడన్గా ఫోన్ బైబిల్ మూసేసి ఫోన్ తీసుకున్నాం అనుకో, దేవుడు ఎక్కడ మాట్లాడుతున్నాడు? నోట్లో సత్యం వస్తుంది, అంతరంగంలో సత్యం లేదు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు వాక్యం వినేటప్పుడు, మనమేమో నిద్రపోతూ ఉంటాం. ఇంకెక్కడ సత్యం ఉంది? నోట్లో సత్యం వస్తుంది, కానీ ఎక్కడ లేదు? అంతరంగంలో లేదు. వేరు లేదంటే అదే అర్థం. అప్పుడు జీవితంలో ఏం కనబడుతుంది? ఎండిపోవటం, డ్రైనెస్, ఎండిపోతుంటాం. జీవితంలో ఎండిపోవటానికి అదే కారణం. లోపల నాటబడనప్పుడు, రహస్య ప్రార్థన లేనప్పుడు, అంతరంగములో సత్యము లేనప్పుడు, అప్పుడే వేరు లేని జీవితాన్ని జీవిస్తాం. ఎప్పుడైతే వేరు మనకు లేదో అది వేరైన బ్రతుకైపోతుంది. అది వేరు లేని బ్రతుకు క్రీస్తుకు వేరైన బ్రతుకు అయిపోతుంది. అందుకే మీరు లోపట నాటబడిన వారే.
కొలస్సీ పత్రికలో అనుకుంటా అంటాడు, మీరు క్రీస్తునందు వేరు పారిన వారై. వేరు పారిన వారు అంటే వేరు లేకపోవడం ఒక అనుభవం, వేరు పారడం మరొక అనుభవం. ఇప్పుడు చెప్పండి, మనం వేరు పారిన వాళ్ళమా, వేరు లేని వాళ్ళమా? అంతే, సింపుల్ టెస్ట్. వేరు పారిన వాళ్ళు ఎలా ఉంటారు, వేరు లేని వాళ్ళు ఎలా ఉంటారు? వేరు పారిన వాళ్ళు ఫలిస్తారు, వేరు లేని వాళ్ళు ఎండిపోతారు. అది ప్రభు చెప్పే మాట. If you have no root you will dry, ఎండిపోతాం. అది సుధాకర్ బాబు మాట కాదు, అది ఎవరిదా మాట? యేసు ప్రభు మాట. మార్కు నాలుగులో చదువుకున్నాం, వేరు లేనందున. రెండు సార్లు వచ్చింది ఆ మాట, వేరు లేనందున. కాబట్టి క్రైస్తవ జీవితం అంటే ప్రధానమైన గురి ఏంటి చెప్పండి? వేరు, వేరుతో ఉన్న జీవితం. వేరు పారిన జీవితమే క్రైస్తవ జీవితం. వేరు లేని జీవితం క్రైస్తవ జీవితం కాదు. కాబట్టి మరి మన క్రైస్తవులుగా, విశ్వాసులుగా ఈ సంవత్సరంలో నా వేరు ఎంతవరకు వెళ్ళింది? పై పైన ఉందా? అసలు వేరే లేదా? లోపలికి వెళ్ళిందా? ఎంత లోపలికి వెళ్ళింది? ఎంత లోపల చొచ్చుకొని వెళ్ళింది? ఒక కట్టడానికి పునాది ఎంత లోపటకుంటే అంత బలం. ఒక చెట్టుకు వేరు ఎంత లోపటికి వెళ్తే అంత దృఢం. అలాగే ఒక క్రైస్తవునికి, విశ్వాసికి లోపటికి వేరు ఎంత వెళ్తే అంత దృఢం. సో మనం క్రీస్తునందు వేరు పారిన వారమా, వేరు లేని వారమా? So God always sees Christian life in secret. లోపట అది చాలా చాలా ప్రాముఖ్యం. మనం పాట పాడేటప్పుడు సత్యాన్ని పెదాల మీద పాడుతున్నాం. సత్యాన్ని పెదాల మీద పాడుతున్నాం అంటే, ఉదాహరణకి ఒక పాట, ఒక మాట చెప్తాను. నడిపించు నానావా పాట పాడుతున్నాం అనుకోండి, అందులో ఒక చరణం ఉంటుంది. ఏంటిది? ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభు వాక్యము వదలితిని, పరమార్థము మరచితిని కదా. అది సత్యమా కాదా? ట్రూతా కాదా? సత్యమే. అది అంతరంగంలో లేదు అని మనం ఎలా చెప్తాం అని అంటే, ఎప్పుడు అదే పాడి అలాగే బతికితే అది అంతరంగంలో సత్యం లేదు.
ఎప్పుడు పాడుతూనే ఉన్నాం, దాన్ని రిపేర్ చేసుకోవడానికి, రెక్టిఫై చేయడానికి ఏ ప్రయత్నం చేయట్లా. ఇంకా అదేమి వేరున్న జీవితం, అదేం క్రైస్తవ జీవితం? సత్యం పెదాల మీదకి వచ్చింది, సత్యం హృదయంలో లేదు. అదే అనేది, దేవా నేను పైకి పాడుతున్నాను కానీ నాకు ఎక్కడ లేదు, ఇన్సైడ్ I'm failure. కాబట్టి అంతరంగములో. అందుకే మరొక మాట అన్నాడు చూడండి, అంతర్ నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయము. తర్వాత పదో వచనానికి మళ్ళీ అదే మాట అన్నాడు, దేవా నా యందు కలగజేయము, నా అంతరంగములో. ఎక్కడ? బహిరంగంలో నా మాటలు చాలా బాగున్నాయి, నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నాను, ఎక్సలెంట్గా మాట్లాడుతున్నాను. దావీదా అబ్బో excellent, what a great singer, what a great writer, what a great warrior అని అందరూ మెచ్చుకుంటున్నారు. కానీ నాకు పబ్లిక్లో ఉన్నంత ఇమేజ్ లోపల లేదు ప్రభువా, డ్యామేజ్ అయిపోయింది. కాబట్టి నువ్వు ఆ సత్యాన్నేమో అంతరంగంలో కోరుతున్నావు, నాకు పైకి చాలా స్థిరంగా కనపడుతున్నాను, కానీ అంతరంగంలో ఆ స్థిర బుద్ధి లేదు, నాకు అది పుట్టించు ప్రభువా అని అంటున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ ఒక్క తలంపై మనసులో వేసుకుందాం. నా నా యొక్క ఆశ, నా భారం ఒకటే, మనందరం ఇంప్రూవ్ చేసుకోవాల్సింది ఏంటిది? అంతరంగం, లోపట లోపట. అక్కడ మనం విఫలమైతే వేరు లేని వాళ్ళం, వేరైపోయిన వాళ్ళం. సో సత్యం మాట్లాడితే అది లోపట నుంచి రావాలి, లోపట నుంచి రావాలి. భార్య భర్త ఇద్దరు దొంగతనానికి వెళ్తా వాడు గొర్రెలు గొర్రెలు దొంగతనం చేసుకెళ్ళే అలవాటు ఉందంట వాడికి, అలవాటు ఉందంట. వాడు రోజు ఆ గొర్రెను దొంగతనం చేసి సంకలో పెట్టుకొని వెళ్తా వెళ్తా, దేవా నేను తప్పు చేశాను, ఈ గొర్రెను ఈరోజు దొంగతనం చేసి తీసుకెళ్తున్నాను, దయచేసి నన్ను క్షమించు అన్నాడంట. అని ఆ గొర్రెను తీసుకొని వెళ్తాడు. అంటే తప్పు చేసి ఆ దొంగతనం చేసి ఆ గొర్రెను సంకలోనే పెట్టుకొని దేవుని క్షమాపణ అడిగి వెళ్తున్నాడు. ఒకరోజు భార్య అందంట, ఏంటి రోజు దేవుడు ముందుకెళ్ళి సంకలోనే పెట్టుకొని ప్రార్థన చేస్తావు అని అంటే, మరి ఏం చేయాలి అంటే నువ్వు మానేసేయాలి, ఈ అలవాటు మానేసి దేవుడి ముందు ఒప్పుకోవాలి. కానీ అది సంకలోనే పెట్టుకుని అది వదలవు, మరి దేవుడి ముందు క్షమాపణ అడుగుతావు అని అన్నాడు. అది ఐడియా వచ్చి రెండో రోజు రెండు గొర్రెలు సంకలో పెట్టుకొని వచ్చాడు. పెట్టుకొని వచ్చి దేవుడి ముందు నిలబడి ప్రార్థన చేస్తాడు, దేవా నేను గొర్రె గొర్రెను దయచేసి నన్ను క్షమించు, ఈ గొర్రెను కూడా చంకలో పెట్టుకొని వచ్చాను, నన్ను క్షమించు, నేను మాత్రం ఇక రేపు దొంగతనం చేయను అన్నాడు. ఎందుకు దొంగతనం చేయను అన్నాడు అని అంటే, రేపు గొర్రె కూడా సంకలోనే ఉంది, అందుకు చేయడం. అంటే ఇలాంటి క్షమాపణలు అడిగే ప్రార్థనలో దేవుడు వింటాడా? అది చూడటానికి మనకి విచిత్రంగా అనిపించింది, వినటానికి విడ్డూరంగా ఉంది. అసలు అన్ని హృదయాలు ఎరిగిన దేవుడు ఎలా స్పందిస్తాడు అనేది ఒక ప్రశ్న. కాబట్టి చాలాసార్లు మనం అడిగే క్షమాపణలు అలాగే ఉంటాయి. చంకలో గొర్రెను పెట్టుకొని రేపుడిది కూడా ఈరోజు అడిగినట్టుగా అడుగుతుంటాం. అంతరంగం వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ప్రాముఖ్యం. క్రైస్తవ జీవితం ఆధారపడిందే దాని మీద. అందుకే ప్రభువారు వచ్చినప్పుడు అంతరంగాన్ని బహిరంగం చేస్తాడు. ఆయన అన్న మాట అదే అర్థం. ఏమని? రహస్యముగా పలికినవి మేడల మీద ప్రకటించబడును. Secret lives will be revealed. ఇంకొక మాటలో చెప్పాలంటే మన సీక్రెట్ సినిమా పబ్లిసైజ్ చేస్తాడు ఆయన ఆ రోజు. కాబట్టి రహస్యం జాగ్రత్త పడదాం. వాక్యాన్ని విన్నట్టే ఉంటున్నాం, వాక్యాన్ని ఎరిగినట్టే ఉంటున్నాం, కానీ లోపట నాటబట్ల. ప్రార్థన చేస్తున్నామన్న భ్రమలోనే బతుకుతున్నాం, రహస్య ప్రార్థనలో ఓడిపోతున్నాం. సత్యాన్ని చెప్పినట్టే చెబుతున్నాం, ప్రా పాటలు పాడినట్టే పాడుతున్నాం, కానీ అంతరంగంలో సత్యం లేదు. Christian life is mostly based on secret life. క్రైస్తవ జీవితం ప్రధానంగా లోపటి దానిపై ఆధారపడింది. అందుకే పౌలు ఆ మాటే అంటున్నాడు, నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును. I know whom I trusted. కాబట్టి ప్రియులారా, ఆయన్ని ఎరుగుదాం, ఆయనలో వేరు పారదాం. ఈ కొత్త సంవత్సరంలో అట్టి తీర్మానాన్ని మనం తీసుకుందాం. ఈరోజు ఒక్క తలంపే ఏంటి? Christian life is mostly dependent on secret life. క్రైస్తవ జీవితం ప్రధానంగా రహస్య జీవితం. అక్కడ మన విఫలమైతే పబ్లిక్లో చేసేది సంసోను లాంటి జడలు విరజిమ్ముకునే ప్రదర్శన అవుతుంది.
సంసోను ఏం చేశాడు? సంసోను ఫిలిస్తీన్లు నీ మీద పడుతున్నారు అనగా లేచిట్టు అనుకున్నాడు. ఏముంది అనుకోవటానికి? ఏం లేదు, అంత బోడి. మనం కూడా అంతే, రహస్యంగా ఓడిపోయి మనం పాడే పాటలైనా చేసే పరిచర్య అయినా అలా మారిపోయే ప్రమాదం ఉంటుంది. జాగ్రత్త. సో అందుకే లోపటి దాన్ని బాగా తవ్వుకుందాం, లోపటి విషయాలు దానిని సరిచేసుకుందాం. అక్కడి నుంచి చేయాలి పునాదులు, అక్కడి నుంచి సరి చేసుకోవాలి, అక్కడ నుంచి రావాలి కదండి. అది సరైన ట్రీట్మెంట్. అలా కాకపోతే గోడకి పగులు వచ్చిందంటే అది కొట్టి అక్కడక్కడ పోయొచ్చు. మళ్ళీ పగులు వచ్చిందంటే అర్థం ఏంటి? కింద నుంచి రిపేర్ చేసుకుంటూ రావాలి. తాత్కాలికంగా పైన పోతేయటం కాదు, కింద నుండి దాన్ని రిపేర్ చేయాలి, లోపట నుంచి. అదే చెప్పాను. సో ఈ ఒక్క తలంపు ఈ రాత్రి మన మనసులో వేసుకుందాం. చెప్పండి, ఈ రాత్రి మనం నేర్చుకున్న అంశం ఏంటి? క్రైస్తవ జీవితం రహస్య జీవితం. కాబట్టి వాక్యం నేను వింటున్నాను, చదువుతున్నాను, అది నా లోపట పనిచేస్తుందా, దిగుతుందా అంటే అర్థం ఏంటి? నాలో సాత్వికమైన మనసు ఏర్పడడం, అదే రుజువు. రెండవది, నేను బహిరంగంగా చేసే ప్రార్థన కంటే రహస్యంగా చేసే ప్రార్థన ఎక్కువగా ఉందా? మూడవది, సత్యాన్ని అంతరంగంలో నేను కలిగి ఉన్నానా? ఇది మనం ఆలోచిస్తే ప్రియులారా, మన జీవితం ఆశీర్వాదకరమైన జీవితంగా ఈ కొత్త సంవత్సరంలో ఉంటుంది. ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రార్థన.